హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పటివరకు ఎవరైతే మా ఛానల్ చూడలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Welcome to my channel. నా పేరు సుధారాణి అండి. ఈరోజైతే మా అక్క నేను సకినాలు అడిగానండి. ఈరోజు సకినాలు చేస్తుంది, చేసిస్తా అని చేస్తుంది. నాకైతే చేయడం రాదండి, నేనైతే ఎప్పుడూ చేయలేదు కూడా. మా అక్క చేస్తుంటే చూస్తున్నా, ఇంకోసారి ట్రై చేయాలని చూస్తున్నా, ట్రై చేయాలి. ఆల్రెడీ బియ్యం ఎండబెట్టుకొని ఆల్రెడీ ఒకసారి మిక్సీ పట్టి పెట్టింది అక్క, మళ్ళీ మిక్సీ పట్టింది. నాకైతే చాలా ఇష్టం అండి సకినాలు. ఓమా ఏందండి నువ్వులు ఓమా వేసిందండి అక్క, వేసి కలుపుతుంది అక్క. కొంచెం పచ్చికారం వేస్తే టేస్ట్ ఉంటుందంట మా అక్క అన్నది, వేస్తుంది. అక్క ఎప్పుడు అలాగే చేస్తుంది, ఇంకా వేసి కలుపుతుందండి. నేనైతే చేసుకుందామన్నా కూడా మా పాప చేయనీయదండి, ఏం చేయనీయదు, ఏడుస్తూనే ఉంటుంది. ఎప్పుడు తన పక్కనే ఉండాలంటుంది. అందుకే నాకు ఏ చేసుకొని తినాలనిపించినా చేసుకోలేకపోతున్నా నేను. అందుకే అక్కని అడిగిన, చేస్తుంది అక్క. అందరూ సంక్రాంతి ముందర వేసుకుంటారు, కానీ నాకు ఇప్పుడు ఎందుకో తినాలనిపించింది, అందుకే అక్కని అడిగిన. చూడండి మా పాప అస్సలు అక్క చేస్తుంటే కూడా అల్లరి అల్లరి చేస్తుంది. ఎత్తుకొనే కూర్చున్నా. తను ఏడుస్తే ఏదో ఒకటి చేయాలి. చేయితోనే వేస్తే చాలా టైం పడుతుంది, చాలా లేట్ అవుతుందని అక్క పాలకవర్తో వేస్తుందండి. ఇంతకుముందు ఒకసారి చేసినప్పుడు చేయితో వేస్తే చాలా టైం పట్టింది, అందుకే పాలకవర్తో వేస్తే బాగా తొందరగా అవుతుందని అక్క పాలకవర్తో ట్రై చేస్తుంది. కానీ బాగా వచ్చినాయండి. ఫస్ట్ కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ ఫస్ట్ రాలేదు. కానీ కొంచెం పిండి కొంచెం లూజ్ చేసుకున్నాక మంచిగా మంచిగా వచ్చినాయండి. బాగా టేస్ట్ కూడా బాగా వచ్చినాయండి. ఒక తెల్ల క్లాత్ వేసుకొని దానిపైన వేస్తుంది అక్క. నాకు అనిపించింది ఈజీగానే ఉంది, ఇంకా చేసుకోవచ్చులే మనం కూడా అనిపించింది నాకైతే. ఇది టెక్నిక్ బాగుంది పాల కవర్తో వేయడం, అందుకే నాకు కూడా వేసుకోవాలనిపించింది. ఇంకా ఇంకోసారి చేసుకోవాలి, ట్రై చేయాలి అనిపించింది.
సకినాలు అంటే చాలామంది ఇష్టపడతారు, చాలా బాగుంటాయి కదండి సకినాలు. కానీ చేయడం కూడా రావాలి, తినడం కూడా రావడం కాదు, చేయడం కూడా రావాలని నాకు అర్థమైంది. తినాలనిపించినప్పుడు కన్ఫామ్గా మనం చేసుకునేంత శక్తి ఉండాలి, చేసుకొని కూడా రావాలి. పాల కవర్ కొంచెం దార ఎక్కువ పడిపోయింది, కొంచెం హోల్ పెద్దగా పడడం వల్ల కొంచెం లావు వచ్చినాయి. అక్క మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేసింది. కానీ చూడ్డానికి ఎంత బాగా అనిపిస్తుంది, ఇలా వేస్తుంటేనే ఎంత బాగున్నాయి. నేనైతే ఎప్పుడు సకినాలు చేయడం కానీ చూడడం కానీ చూడలేదండి. మా అక్క వేసింది ఇంతకుముందు, కానీ నేను తినడం తప్ప ఎప్పుడూ చేయలేదు. నాకు తెలియదు కూడా, అవి ఎలా చేయాలో కూడా తెలీదు. ఎందుకంటే అప్పుడు మా మమ్మీ వాళ్ళు మా ఊరు సైడ్ అయితే ఎవరు వేయలేదు, అందుకే మమ్మీకి కూడా రావన్నమాట అప్పుడు తెలీదు. ఇంకో మా అక్క వేస్తుంటే ఇంకో పక్కన నా కూతురు ఖరాబ్ చేసేసింది సకినాలు. తనను పట్టలేక వీడియో తీసేది నేనే అండి. తనను పట్టుకోవడం వీడియో తీయడం చాలా కష్టం అనిపించింది, అయినా కానీ తీసాము. పాపం అక్క ఒకతే చేస్తుంటే నేను అలా చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది. నాకేమైతే రావు చేయడం, చూస్తున్నా నెక్స్ట్ టైం ట్రై చేయాలి అనుకున్నా. ఒకసారి చూస్తే చేయొచ్చులే అని అర్థమైంది నాకు. మా అక్క ఏం అడిగినా కానీ చేసి పెడుతుందండి ఎమ్మటే. ఎందుకంటే నాకు మా అక్క వాళ్ళే చూసుకుంటారు బాగా. మొత్తానికైతే అక్క అన్నీ వేసేసిందండి కష్టపడి. కానీ కవర్తో ఈజీగా ఉందండి వేసుకోవడం, బాగా అనిపించింది నాకైతే. చేయితో చాలా టైం పట్టేలాగా ఉంది, కవర్ అయితే బెస్ట్ అని నాకు అనిపించింది. దానికి అయిపోనికి వచ్చేసాయండి, అన్నీ వేసేసింది అక్క. ఇంకా కొంచెమే పిండి ఉంది. ఒక దిక్కు పాప అరుస్తుంది, పాప గోల గోల చేస్తుంది. ఆమెను పట్టుకోవడం చేసుకోవడం కొంచెం ఇబ్బంది అయినా కానీ చేసామండి. తినాలంటే చేసుకోవాలి కదండి. మొత్తానికి బాగా వచ్చినాయి సకినాలు మాత్రం.
మా పాప దాన్ని ఎప్పుడు లాగేద్దామా, ఎప్పుడు తీసేద్దామా అని చూస్తుంది. వదిలిపెడితే బాగుండు అన్నట్టుగా చూస్తుంది. ఆమె దాని చుట్టే తిరుగుతుంది. ఓకే అండి, మొత్తానికి పూర్తి అయిపోయినాయి. మంచిగా వచ్చినాయి, అన్నీ బాగా వచ్చినాయి, చక్కగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో కవర్తో. చేతితో ఇబ్బంది పడకుండా కవర్తో వేసుకోవడం బెస్ట్ అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకంతే, ఆరిపోయినాయి. కొద్దిసేపు ఎండబెట్టినాం. ఇంకంతే, నూనెలో వేసి ఇంకంతే నూనెలో వేసారి తీసుకొని తింటుంటే ఆహా, టేస్ట్ సూపర్గా వచ్చినాయండి. అవి నూనెలో ఉడుకుతుంటే ఎప్పుడు అయిపోతాయా అని చూస్తున్నాను నేనైతే పక్కన. అంత ఇష్టం నాకు సకినాలంటే. ఇంకా అంతే అండి, వేడి కాలిపోయినాయి. ఇంకా తీసుకొని ఒక జల్లి గిన్నెలో వేసుకుంటున్నాను. మంచి కలర్ అయితే వచ్చినాయి. లైట్ ఎలుక్కి కొంచెం కలర్ చేంజ్ కనిపిస్తున్నాయండి, కానీ మంచిగా కాలినాయి, బాగున్నాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్.